ఈరోజు మ్యాండేట్ చూస్తే పూర్తిగా ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టినట్టు కనిపిస్తుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, కానీ వాళ్ళ వైపు ప్రజలు మొగ్గు చూపినట్టు కనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రజల తీర్పును స్వాగతిస్తాం. కొత్త గవర్నమెంట్ కూడా ఆల్ the best చెప్తున్నాం. అలాగే ఖచ్చితంగా ప్రజలకు ఎక్కడైతే అవసరం ఉంటుందో, మళ్ళీ ఎలా అయితే ఇంతకు ముందు అందుబాటులో ఉన్నా ఇప్పుడు కూడా అలాగే అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మేము ఆ ప్రభుత్వం లాగా అయితే ఉంటాం, మంచిగా చేస్తే అప్రిషియేట్ చేయడానికి కూడా ముందు ఉంటాం చెప్తాం.
ఏ వర్గం ఎక్కువగా వేసింది తెలుగుదేశం అనుకుంటారు మీరు అంచనా?
అంటే ఆ వర్గం ఈ వర్గం లేదండి, అందరూ నమ్మారు, వాళ్ళు చెప్పిన మాటలు నమ్మారని అనుకుంటున్నాను. అంటే ఎలా వెళ్ళింది అనేది కూడా ఎవరికి అంచనాలు లేదండి. ఏంటి అందరూ షాక్లోనే ఉన్నారు. నాకు తెలిసి తెలుగుదేశం వాళ్ళు కూడా షాక్లోనే ఉండుంటారని నేను అనుకుంటున్నాను. అంటే వస్తాం అనుకుంటారు కానీ ఎంత భారీగా వస్తామని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము కూడా ఎట్లా ఉంటది అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
అంటే జగన్ గారు చెబుతున్నారు పథకాలన్నీ ఇచ్చాము, చూస్తేనే ఓటేయండి అని అడిగారు.
అదే చెప్తున్నాను మీకు, అంటే దీనికి మించిన మంచి ఇంకేదో ఉందని ప్రజలు కోరుకుని ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను. అంటే పథకాలు మించింది, అన్ని ఇంటికి తెచ్చేదానికి మించి ఇంకేదో మంచి ఉందని ప్రజలు కోరుకున్నారు కాబట్టి అటువైపు మొగ్గు చూపారు అంతే.
5,000.